హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సిబి చక్రవర్తి గురించి మనం తెలుసుకోబోతున్నాం. విశ్వవిఖ్యాత పొందిన మహాదాతలలో సిబి చక్రవర్తి అనే పేరు మీరు వినే ఉంటారు. అసలు మహాదాతల పేరు చెప్పాల్సి వస్తే సిబి చక్రవర్తి పేరుని మొట్టమొదటిసారిగా చెప్పాల్సి వస్తుంది. అది ఎందుకనగా ధర్మాన్ని పాటించడంలోనైనా దానాలు చేయడంలోనైనా సిబి చక్రవర్తి అసలు వెనుకాడడు. అతనికి ఉన్న నీతి నిజాయితీ, అతను పాటించే ధర్మాలు, అతను చేసే దానాల వల్ల సిబి చక్రవర్తి పేరు ప్రతిష్టలు దేవలోకం వరకు వ్యాపించాయి. అంటే దేవతలందరికీ సిబి గురించి తెలిసిపోయింది. ఆయన పాటించే ధర్మాలు, ఆయన చేసే దానాలకు శిబి చక్రవర్తిని చూసి దేవతలందరూ ఆశ్చర్యానికి లోనవుతున్నారు. నిజంగా అంతటి నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి sibi chakravarthi అని అందరూ ఆలోచిస్తున్నారు. అతను నిజంగా అంతటి దానగుణ సంపన్నుడా అని అడుగుతున్నారు. ఒకవేళ నిజంగా అతని అంత నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి అయితే మనము అదేంటో తెలుసుకోవాల్సిందే అని దేవతలు సైతం అతని మీద ఒక పరీక్ష చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ పరీక్ష చేసేది ఆ శిబి చక్రవర్తికి ఏమాత్రం తెలియదు. అతను తన పని తాను చేసుకుంటున్నాడు. ఒకరోజు తన రాజమందిరంలో మేడపైన కూర్చొని ప్రకృతిని ఆస్వాదిస్తున్నాడు. ఎక్కడి నుంచో ఎటువైపు నుంచో ఒక పావురం ఎగురుకుంటూ వచ్చి తన ఒడిలో పడింది. అటుగా ఆ పావురాన్ని తినడానికి వెంబడించుకుంటూ గద్ద కూడా వస్తూ ఉంది. ఈ అనుకోని సంఘటనను చూసిన ఆ మహారాజు రాజు ఆశ్చర్యానికి లోనవుతారు. ప్రాణభీతి భయంతో ప్రాణ భయంతో కొట్టుమిట్టాడుతున్న పావురం, ఓ మహారాజా, మీరు నన్ను కాపాడాలి అని మొరపెట్టుకుంది. తప్పకుండా నేను మిమ్మల్ని కాపాడుతాను. నా రాజ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ బలహీనులకు రక్షణగా ఉంటుంది. అదిగాక మీరు నన్ను శరణార్థులు అయ్యారు. సో నేను మిమ్మల్ని కాపాడు నా కర్తవ్యం, నా ధర్మం అని ఆ మహారాజా అతనికి భరోసా ఇస్తాడు. పావురానికి భరోసా ఇస్తాడు. అది చూసిన అటుగా ఆ పావురాన్ని తినడానికి వచ్చిన గ్రద్ద ఊరుకొనలేదు. ఓ మహారాజా, నేను ఆకలితో అలమటిస్తున్నాను. నాకు ఆ పావురమే సహజ ఆహారం. మీరు ఆ పావురాన్ని వదిలేస్తే నేను తిని నా ఆకలిని తీర్చుకుంటాను అని మహారాజాను అడిగింది గ్రద్ద. దానికి మహారాజు, ఓ పక్షిరాజా, మీరు అన్నది రైటే, కానీ నేను ఇంతకు ముందే ఈ పావురానికి మాట ఇచ్చాను, మీ ప్రాణానికి రక్షణకు నేను హామీ ఇస్తున్నాను అని. సో మీకు ఆకలి వేస్తుందా అంటున్నారు కదా, దానికి బదులుగా మీరు ఏమైనా కోరండి, నేను ఇస్తాను, కానీ ఆ పావురాన్ని మాత్రం వదిలేయండి అని పక్షిరాజాను మహారాజా కోరుతాడు. అది విన్న పక్షిరాజైన గ్రద్ద, ఓకే మహారాజా, నాకు రెండు షరతులు అంగీకరిస్తే ఆ పావురాన్ని వదిలేస్తాను అని చెప్పాడు. సరే అడగండి అని మహారాజు అడుగుతాడు. పావురానికి సమానమైన మాంసాన్ని నాకు సమర్పించాలి. అది నేను ఎటువంటి ఏ మాంసం అంటే ఆ మాంసం తినను. నేను నీ శరీరం నుంచి కోసి ఇచ్చిన మాంసాన్ని మాత్రమే తింటాను అని మహారాజును అడిగింది.
ఇంకోటి, మీరు ఆ మీ శరీరం నుంచి మాంసం కోస్తున్నప్పుడు మీ కళ్ళలో నుంచి ఒక్క నీటి చుక్కైనా కింద కారకూడదు. అలా మీరు ఏడిచారంటే నేను ఆ మాంసాన్ని తినను. నేను నా పావురాన్ని తీసుకొని తినేసి నేను వెళ్తాను. దానికి మీకు ఈ షరతులు అంగీకారం అయితే మీరు ఓకే అని చెప్పండి, లేకపోతే లేదు నేను వెళ్ళిపోతాను అని చెప్తాది గ్రద్ద. లేదు లేదు పక్షిరాజా, నీ షరతులన్నీ నేను అంగీకరిస్తున్నాను. మీరు అనుకున్న విధంగానే మీకు మాంసాన్ని నేను సమర్పిస్తాను అని వెంటనే తన పరిచర్యలకు త్రాసును తెప్పిస్తాడు. తన శరీరం నుంచి మాంసం కోయడానికి ఒక కత్తిని కూడా తెప్పిస్తాడు. ఈ పావురానికి సమానమైన మాంసం కావడానికి ఒక గుప్పెడు మాంసం అయితే సరిపోతుందని రాజు అనుకుంటాడు. తన శరీర భాగం నుంచి ఒక గుప్పెడు మాంసం కోసి త్రాసులో ఒక పళ్ళెంలో పెడతాడు. మరోవైపున పావురాన్ని పెడతాడు. కానీ పావురం తూగలేదు. పావురం చాలా బరువు అనిపిస్తుంది. మళ్ళీ తన తొడ భాగం నుండి మరికొంత మాంసాన్ని కోసి పళ్ళెంలో వేస్తాడు. అయినా సరే పావురం తూగటం లేదు. సో ఇదేదో మాయగా ఉంది అని మహారాజు అనుకుంటాడు. అయినా సరే నేను మాట ఇచ్చాను కాబట్టి మాటకు రుణపడి ఉండాలి అన్న ఉద్దేశంతో తన కుడి భాగం తొడ మొత్తాన్ని కోసి త్రాసులో పెడతాడు. అయినా కూడా తూగడం లేదు. తన ఎడమ కన్ను ఎడవడం మొదలవుతుంది. అది చూసిన గ్రద్ద అడుగుతుంది, ఓ మహారాజా, నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, మీరు మాంసం కోసిస్తున్నప్పుడు మీ కళ్ళలో నుంచి ఒక నీటి చుక్క కూడా కారకూడదని. మరి మీ ఎడమ కన్ను నుంచి నీటి చుక్క కారుతుంది, దీనికి అర్థం ఏమిటి అని అడుగుతాడు. అదేం లేదు పక్షిరాజా, ఎంతసేపటైనా కుడి వైపు నుంచి తొడ నుంచే మాంసాన్ని కోసి వేస్తున్నాడు. నా ఎడమ చేతి వైపు నుంచి నా తొడ భాగం నుంచి అస్సలుకు ఒక చిన్న ముక్కైనా కోసి వేయలేదని నా ఎడమ కన్ను సంకోచిస్తుంది, దానికి బాధపడుతుంది. రాజా, గ్రద్ద అయిన పావురం ఇద్దరు దేవతలుగా మారి నీ దానానికి మేము మెచ్చాము ఓ sibi chakravarthi, నీ దానం మహాదానం, మీ రుణం మహారుణం, మీరు దానాలలో కర్ణులను ఏమాత్రం మించిపోరు అని అతనికి వరమిచ్చి వెళ్ళిపోతారు. అతన్ని ఆశించి ఆ దేవతలు మాయమైపోతారు. అంతటితో sibi chakravarthi కథ ముగిసింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.